కానీ డే 1 చనిపోయిన రోజు ఏదైతే ఉందో ఆ 3 డేస్ కంటిన్యూగా దీని గురించి మాట్లాడుకోవడం కానీ, స్టేటస్లు పెట్టడం కానీ, లేదంటే అందరూ బాధపడడం కానీ జరిగింది. అదే టైంలో మనకు సినిమాకి సంబంధించిన ఒక ఇష్యూ కూడా సేమ్ ఇలానే అవుతుంది.
ఎస్ ఎస్ ఎస్
సో దాని వల్ల ఏమన్నా ఈ ఇష్యూ బయటికి రావడం ఏమన్నా ఎఫెక్ట్ అయిందంటారా?
అవును, ఎఫెక్ట్ అయింది, చాలా ఎఫెక్ట్ అయింది.
ఓకే.
ఎందుకంటే అక్కడ రేవతి గారు తుక్కిసలాటలో అల్లు అర్జున్ ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో టోటల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అదే నడిచింది.
అవును,
కాబట్టి ఈ చెల్లెమ్మ అనేది బయటకు రాలే. ఆ సిచ్యువేషన్ గిట్లా లేకపోతే శృతి చెల్లెమ్మ మరణం మీద గిట్ల ఉంటే వాళ్ళ టెక్నాలజీ శాటిలైట్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఆ గజ్వేల్ పీర్లపల్లె గజ్వేల్ నుంచి పడితే ఆ నిజామాబాద్ తిమ్మాపూర్ దాకా ఒక వార్ జాతర జరిగినట్టున్నప్పుడు ఏమవుతుందంటే ఆ తల్లిదండ్రులకు కానీ ఆ లీడర్స్ కానీ ఒక తల్లిదండ్రులకు ఒక భరోసా వస్తుండే, లీడర్లకు ఒక భయం ఉంటుండే.
జాతర జరిగినట్టుండేది, ధైర్యం వచ్చేది. అవును,
అరే ఇది మీడియా ఇష్యూకి వెళ్ళిపోయింది, సో దీంట్లో మనం ఏ కన్విన్స్ చేసినా మనం చెడ్డోళ్ళం అవుతాం, రేపు టంగాల మనకి ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఒక భయానికి లోన్ అయిపోయేవారు.
ఆపలేము.
అలా అని చెప్పేసి ఆ చెల్లెకి కూడా ఒక ఫోక్ సింగర్ కదా, కొంతమంది వేళ్ళ మీద లెక్క పెట్టుకున్నటువంటి సింగర్స్ ఆమెకు సంతాపం తెలిపారు. కానీ మోర్ దెన్ ఫోక్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలా మంది కూడా
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నా క్వశ్చన్ అదే ఉండే. ఎందుకంటే నార్మల్గా మనం సినిమా రంగంలో చూసుకుంటే ఎవరో ఒక పెద్ద హీరో లేదా ఒక హీరోయిన్ లేదా ఒక ప్రొడ్యూసర్, ఒక డైరెక్టర్ చనిపోతే ఎవడో సంబంధం లేని మారుమూల గ్రామంలో ఉన్న ఆ వ్యక్తులే ఫోటోలని, స్టేటస్లని, బాధపడ్డామని, వాళ్ళ ఫోటోలకి పాలాభిషేకాలని ఓ చాలా చేస్తూ ఉంటాం.
అవును
ఈ అమ్మాయికి చాలా నేమ్ వచ్చింది. అఫ్ కోర్స్ అందరికీ తెలియక మనమనే మనిషి అందరికీ తెలియాలన్న రూల్ లేదు.
అవును అవును
కానీ ఫోక్ ఇండస్ట్రీ అంటే మీ ఇండస్ట్రీలోనే, ఫోక్ ఇండస్ట్రీలోనే పెద్ద పెద్ద సింగర్స్ ఉన్నారు.
అవును
అరే మన దానిలో ఒక చెయ్యి పోయింది, ఒక కొత్త టాలెంట్ ఆగిపోయింది అని అట్లీస్ట్ ఒక్కరు కూడా బయటకు వచ్చి పెద్దవాళ్ళు సింగర్స్, అది ఆడవాళ్ళు అయి ఉండొచ్చు, మగవాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కూడా ఒక ఆడపిల్ల అన్యాయంగా చనిపోయింది, అట్లీస్ట్ ఒకసారి వెళ్ళి పలకరించొద్దాము, పోనీ మీకు అంత టైం లేదు, ఒక వీడియో పెట్టి అరే ఇలా జరిగి ఉండకూడదు, ఫైట్ చేద్దాము, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి మీరు బయటకు రండి, ధైర్యం చెయ్యండి అని చెప్పడము, ఏది చేయలేదు.
ఒక్కరు అంటే ఒక్క పాపం దాస లక్ష్మి గారు సింగర్, ఆ సింగర్ తను వచ్చింది. అక్కడ నుంచి రాంపూర్ సాయన్న టీం వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు, ఆ రోజు అంత్యక్రియల్లో పాల్గొన్నారు, పార్టిసిపేట్ చేసారు తప్ప శృతి మరణం పట్ల ఏ ఒక్క ఫోక్ సింగర్ కానీ, ఏ ఒక్క ఫోక్ లిరిక్ రైటర్ కానీ, ఇంకా టెక్నీషియన్, ఎనీబడి టెక్నీషియన్స్ ఎవ్వరు కూడా ఆమె విషయంలో ఒక్క పెదవి నుంచి ఒక మాట విప్పలే. అది చాలా బాధాకరమైన విషయం.
ఆమె బతికున్న నాళ్ళు చెప్పింది ఒకటే మాట, నేను మంగ్లీ అక్కలాగా అవ్వాలి.
కనీసం ఆ విషయం తెలిసిన మంగ్లీ గారు కూడా తెలిసిందో తెలియలేదో తెలియదు కానీ ఎవరు స్పందించలేరు. నేను అదే చెప్తున్నా కదా, పేదవాళ్ళల్లో ఉండేటువంటి జీవితాలు కొన్ని కొన్ని ఇంతే.
వాళ్ళు తారాస్థాయికి పోయినప్పుడే గుర్తింపు వస్తుంది, సమాజం వాళ్ళ వైపు చూస్తుంది.
ఇప్పుడు ఎట్లా అయిపోతుందంటే అన్న, రాను రాను ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత పిల్లలు అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఎవరైతే ఉందో ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్ని కూడా వాళ్ళ మైండ్లో పడితే వాళ్ళు అప్పుడే ఏదో ఒకటి చేసుకొని చనిపోతారన్న. ఎందుకు అంటే పేదోడిగా పుట్టడమే మన తప్పు, మనం ఇంతకు మించి బతకూడదు ఇంకా అని కొంతమంది పిల్లలు ఇంకా బయటికి రారు.
సో అంటే అది ప్రతి ఇప్పుడు సమస్య ఎదుర్కోవాలి అనే పట్టుదల ఉన్నవారు సాధించగలుగుతారు. ఇక లేదు నాతో కాదు అనుకున్న వాళ్ళు అడ్జస్టింగ్ చేసుకోవాలి.
ఇంత ధైర్యం ఉండి ఒక మగాడి కంటే ఎక్కువగా ధైర్యంతో బ్రతికిన అమ్మాయి ఏదో పిచ్చి కలలు పడుతున్నాయి, లేదంటే బంగారం కోసం ఇబ్బంది పెడుతున్నారు. నాకు తెలిసి అన్న, నేను ఆ అమ్మాయిని ఒక్కసారి కలిసా, ఒకే ఒక్కసారి కలిసిన, ఇంటర్వ్యూ కోసం వచ్చినప్పుడే కలిసిన, మాట్లాడినా. ఆ అమ్మాయి ఒకవేళ నిజంగా బంగారం కోసం అత్త మామ ఇబ్బంది పెడుతున్నారు అని అనిపిస్తే బయటికి వచ్చి ధైర్యంగా సింగిల్ గా బతికే కెపాసిటీ ఉన్న అమ్మాయి ఆ అమ్మాయి, నాకు తెలిసినంత వరకు.
అవును.
లేదు ఇంకా వేరే రకాలుగా ఆమెకి మెంటల్ ప్రెషర్స్ ఉన్నాయి, పిచ్చి పిచ్చి కలలు పడుతున్నాయి అన్న, ఏ అమ్మాయి అన్నా పిచ్చి కలలు పడితే చనిపోతుంది. సరే అది ఒక మొగోడైనా కానీ కలలు అందరికీ రావా అన్న?
<chuckles>
ఎంట పడుతున్నట్టో తరిమినట్టో లేకపోతే దేవుళ్ళు కనబడ్డమో దయ్యాలు కనబడ్డమో జరుగుతాయి, వాటి వల్ల చనిపోతామా అన్న?
నేను అదే చెప్తున్నా కదా, is accidentally murder. చావును కాస్త ఆత్మహత్యగా చిత్రీకరించడం కోసం ఇన్ని ప్రయత్నాలు జరిగినాయి. ఈ ప్రయత్నం జరుగుతున్నటువంటి క్రమంలోనే ఇరువురు పెద్ద మనుషుల సమక్షంలో ప్రాబ్లం అనేది వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా మీరు ఎట్లా చెప్పినా సరే అని చెప్పి రెండు కుటుంబాలు వాళ్ళకి సరెండర్ అయిపోయినాయి. సో వాళ్ళు చెప్పినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాని మీద డిపెండ్ అయిపోయినాయి.
కొంతమంది చనిపోయిన రోజే ఇంకా వేరే వాళ్ళు ఒక అబ్బాయి తనకి ఇన్స్టాగ్రామ్ లో కొన్ని బ్లాక్ మెయిల్ చేసిన మెసేజ్ వచ్చాయి అని చెప్పి ఒక అబ్బాయి కూడా మాట్లాడడం జరిగింది. తనకి ఇన్స్టాగ్రామ్ త్రూ కానీ కొన్నింటి త్రూ కానీ బెదిరింపులు జరిగినాయి అని చెప్పేసి అన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఆమెను బెదిరించేంత సీన్ ఎవరికి లేదు. కానీ అది ఒక చిన్న పిక్ చూసిన నేను కూడా, అంటే ఇన్స్టాలో ఈమె మీద వల్గర్ గా పెట్టి నేను దయాగానికి చెప్పమంటావా అదే ఇది అని పెట్టిండు. పెడితే ఆ మెసేజ్ ఆ అబ్బాయికి పంపింది అమ్మాయి. వీడు ఎవడో నాకు ఇట్లా వల్గర్ గా మెసేజ్ పెడుతుండు, వీడి సంగతి ఏందో చూడు అని చెప్పి ఆ అబ్బాయికి పంపింది, స్క్రీన్ షాట్ పంపింది. సో మళ్ళీ ఆ అబ్బాయి ఆమెకు ఫోన్ చేస్తే రెస్పాండ్ కాలేదు అని చెప్పిండు. అంటే వీళ్ళు పెరడ్ సాంగ్స్ వాడినప్పుడు కూడా అనేకమైనటువంటి ట్రోల్స్, వల్గర్ కామెంట్స్, ఇది అది అని చెప్పి చాలా జరిగినాయి కదా. ఫోన్ కాల్ చేసిర్రు మెసేజ్లు కూడా పెట్టిర్రు.
చాలా మంది. అంటే నేను ప్రతి ఇంటర్వ్యూ కింద కూడా అన్ని కమెంట్లు చదివినా అన్న, అన్ని కమెంట్స్లలో మేజర్ ఒక కమెంట్ ఉంది. ఆ అమ్మాయి కాల్ లిస్ట్ కానీ లేదంటే ఆ అమ్మాయి ఫోన్ ని కానీ ట్రాక్ చేసి అన్ని బయటికి తీస్తే అన్ని నిజాలు బయటికి వచ్చేవి కదా.
ఇప్పుడు మీరు నేను అంత పడే బాధ అంతా అదే. ఇప్పుడు లీగల్గా వీళ్ళు ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసినప్పుడు డిపార్ట్మెంట్ అనేది తన పని తను చేసుకుంటుంది. ఒకసారి అమ్మాయి ఫోను అబ్బాయి ఫోను కాల్ లిస్ట్ తీసి డాటా తీస్తే అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆటోమేటిక్గా క్లారిటీగా అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది.
ఇన్వెస్టిగేషన్ చేయకముందే ఈ సమాజానికి అర్థమైపోయింది శృతి మరణం అంటే ఏంటిది అనేది. ఇన్వెస్టిగేషన్ చేయకముందే ఇప్పుడు డిపార్ట్మెంట్ని అప్రోచ్ కానీ డిపార్ట్మెంట్ అనడానికి కూడా మనకు లేదు కదా.
అవును.
ఈ పెద్ద మనుషులు దాన్ని డీల్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్కి యాక్షన్ తీసుకోవడానికి అయితే వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి కదా. మీరు ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్ బుక్ చేసినప్పుడు కదా డిపార్ట్మెంట్ యాక్షన్లకు దిగుతుంది.
అవును.
మాకు మేమే ఉన్నామన్నప్పుడు డిపార్ట్మెంట్ ఏం చేయగలుగుతుంది? సో డిపార్ట్మెంట్ చేయొచ్చు, చేయాలనుకున్నప్పుడు కనీసం ఇప్పుడు మానవతావాదులు, లేకపోతే హ్యూమన్ రైట్స్ దీనికి సంబంధించినటువంటి వాళ్ళు, లేకపోతే మహిళా సంఘం లాంటి వాళ్ళు, ఇట్లా ఆడపిల్లల మీద అత్యాచారాల మీద, ఇంకా గృహ హింసల మీద, నలుగుపోతున్నటువంటి ఆడపిల్లల మీద, ఇలాంటి అనేక మంది కొన్ని సంఘాలు అవి ఉన్నాయి కదా. అలాంటి వాళ్ళు యాక్షన్ తీసుకున్నా దాని గురించి డిపార్ట్మెంట్ ఏమైనా ఆలోచించవచ్చు.
కొన్ని ఛానల్స్ శృతి ఎవరైతే ఉన్నారో ఆమె పేరెంట్స్ని కాంటాక్ట్ చేయడం జరిగింది ఇంటర్వ్యూస్ కోసం అని, లేదంటే అసలు ఏం జరిగింది ఏంటి అని ఆ సిచ్యువేషన్స్లోనే కాల్స్ చేయడం జరిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఏ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇవ్వాలనుకోవట్లేదు, అయిపోయింది, ఇంకా మేమేం మాట్లాడాలనుకోవట్లేదు అని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో అంటే మేబీ ఈ డీల్స్ అంతా సపోర్ట్ లేదు అంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారమే అనుకుంటే సపోర్ట్ చేయడానికి వెళ్తున్న ఛానల్స్ ని రిటర్న్ పంపిస్తున్నారు.
సపోర్ట్ చేయడం అంటే ఏంటి? That means interview చేస్తే సపోర్ట్ చేసినట్ట?
ఇంటర్వ్యూ చేస్తున్నట్టు కాదు, కానీ ఈ ఇప్పుడు ఏ ఛానల్లో ఏ న్యూస్ ఎలా తెలుస్తుందో తెలియదు, అవునా? ఇప్పుడు ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా, నార్మల్ గా ఇన్ని మీడియాస్ లో మాట్లాడారు, ఒక దానిలో మాట్లాడిన టాపిక్ ఇంకొక దానిలో వేరేలా ఉంది, ఇంకొక దానిలో మాట్లాడింది ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్కటి నిజం బయటికి వస్తుంది, అవునా? సో ఇంటర్వ్యూ అనేది చూస్తారు, ఏ ఛానల్ ని ఎంతమంది చూస్తారో తెలియదు కదన్నా. సో ఇది ఒక పెద్ద ఎవరన్నా మీరు అన్నట్టుగా మహిళా సంఘాలు అయి ఉండొచ్చు, లేదంటే ఇంకెవరైనా అయి ఉండొచ్చు. బట్
దీనికి సంబంధించి ఆ మరణానికి సంబంధించి ఎవరైనా పొలిటికల్ స్ట్రాటజీ అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, లేకపోతే ఇంకా అక్కడ ఉన్నటువంటి మహిళా నాయకురాలు ఎవరైనా మినిమం ఏదో ఒక చిన్న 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 సందర్భాలకి పోయి ధర్నాలు రాస్తారోకోలు చేస్తాం కదా. అట్లాంటి సందర్భంలో శృతి ఇంటికి వెళ్ళి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఇంకెవరు కానీ స్పందించి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించిన దాఖలాలు లేవు.
ఓకే.
అక్కడ దాఖలాలు లేవు. నేను ఏమంటున్నా, ఎన్ని పేదోడి సమస్య ఎప్పుడైతే ప్రజల్లోకి అవుతుందో, ప్రజల ఇష్యూ అవుతుందో, అది పొలిటికల్గా వాళ్ళకి ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ వస్తుందో, ఎలాంటి ఉపయోగం వస్తుందో అప్పుడే దాన్ని రేజ్ చేస్తారు.
ఇంతమంది పెద్దలు, సింగర్స్, ఆమె చనిపోయిన రోజు కొన్ని వందల మంది వచ్చిండ్రు, అవునా?
అవును,
వచ్చినప్పుడు ఆ ఊరి సర్పంచ్లు కానీ ఎమ్మెల్యేలు వీళ్ళెవ్వరు రాలేదా అక్కడికి చనిపోయిన దగ్గరికి?
అక్కడ చాలా మంది అంటే పాపం ప్రజలు, ఆ గ్రామ ప్రజలంతా తండ మోర్ దెన్ గా చాలా మంది వచ్చారు.
చాలా మంది అంటే ఇక ఊరు ఊరు కదిలింది మొత్తం. ఇక దాంట్లో లీడర్స్ ఎవరు ఇంకెవరు ఇంకెవరు మనం అంత అబ్జర్వేషన్ చేయలేము. నేను కూడా చివరి దశ దాకా కూడా అంత్యక్రియలో పాల్గొన్నాను చివరి దశ దాకా.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.